వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పక్కన నైరుతి ఋతుపవనాల ఆగమనంతో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కొనసాగుతుంటే, మరొక పక్కన అల్పపీడనాలు కూడా నేనున్నాయంటూ వచ్చేస్తున్నాయి. ఈ నెల ఇరవయో తారీఖున ఉత్తర బంగాళాఖాతంలో ఒక బలమైన ఉపరితల ఆవర్తనం లేదా ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో ముఖ్యంగా ఇరవయో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత రైతాంగం కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రను, ఉత్తర తెలంగాణను ఊపేనున్నాయి వర్షాలు, మధ్యాంధ్రను, మధ్య తెలంగాణను ముంచెత్తనున్నాయి ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు. ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర ఇరవయో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో ఈ బలమైన ఉపరితల ఆవర్తనం లేదా అల్పపీడనం ప్రభావంతో నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా కానీ, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కా అనకాపల్లి కానీ, విశాఖపట్నం, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాల్లో ఇరవయో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, వీటితో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు మనం చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా మాత్రం ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే ఇరవయో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు మధ్య నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల్లో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ తగిన జాగ్రత్తలు తీసుకుని ముందుగానే తగిన చర్యలు రైతులందరూ కూడా అలర్ట్గా ఉండి తగిన చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. పడమర తెలంగాణ జిల్లాల్లో కూడా చెదురుమదురుగా అక్కడక్కడ మాత్రమే వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం రానున్న రోజుల్లో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వచ్చే పది రోజులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని ఎక్కువ ప్రాంతాల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన ఈ అల్పపీడనం ప్రభావంతో ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇది గనక దిశ మార్చుకుంటే వర్షాల ట్రాక్ వేరేలాగా ఉంటుంది. ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఇది ఇంకాస్త బలపడి ఖచ్చితంగా అల్పపీడనంగా ఏర్పడితే మాత్రం ఇంకా వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఇది బలమైన ఉపరితల ఆవర్తనంగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది బలపడితే మాత్రం ఇంకాస్త వర్షాల జోరు అయితే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అది ఎటువైపుగా ప్రయాణిస్తుందో రానున్న రోజుల్లో ప్రతిరోజు కూడా ట్రాక్ చేసి మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇది ముఖ్యంగా ఒడిస్సా అలాగే ఏపీ బార్డర్లో తీరాన్ని తాకే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు, మధ్య ఆంధ్ర మధ్య తెలంగాణ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈ బలమైన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయనే దాని గురించి clear cut update. Thank you అండి.